అమ్మ అయితే చింతపండు పులిహోర చేసింది. దీనిలోకి కాంబినేషన్గా పొటాటో ఫ్రై నంజుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేస్తానో ఏంటో ఒకసారి చూసేద్దాము. దానికి కావాల్సినవి పొటాటో ఫస్ట్ అయితే కొంచెం ఇట్లా మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టాలన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, తాలింపు దినుసులు. నేనైతే మా బాబు పెడతాను కాబట్టి అన్నీ వేస్తే తినడం, అందుకే సపరేట్గా పచ్చెనగపప్పు అయితే తీసుకున్నాను. కొంచెం ఆనియన్లో సగం అయితే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేసేయండి. స్టవ్ వెలిగించుకోవాలి. నెక్స్ట్ కడాయి అయితే పెట్టుకోవాలన్నమాట. ఒక గంటడైతే ఆయిల్ పోస్తున్నాను. కొంచెం హీట్ ఎక్కాక మనం ఆ దినుసులు అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఫస్ట్ అయితే పచ్చెనగపప్పు వేసుకుంటున్నాము. తర్వాత అయితే ఆనియన్స్. ఈ ఆనియన్స్ అయిపోయాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదైతే పచ్చి పచ్చి వాసన పోయేదాకా అయితే వేపుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏగింది. ఇప్పుడైతే మనం కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ అయితే ఏగాయి కదా, ఇప్పుడైతే పొటాటో కూడా వేసేసుకుందాం. పొటాటో ఆల్రెడీ మనం బాయిల్ చేసేసాం కాబట్టి మనకు ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇదిగోండి, అయితే చూడండి బాగా మగ్గిపోయాయి కాబట్టి కొంచెం మనం దీనిలో అయితే పులిహోర కాంబినేషన్లో అయితే చేస్తున్నాం కాబట్టి దీనిలో స్పైసెస్ కారం అయితే ఏమీ యాడ్ చేయను. ఓన్లీ పసుపు చిటికెడు, హాఫ్ స్పూను సాల్ట్.
ఇంకా 2 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. చూసారా అంత ఫాస్ట్గా అయిపోయిందో. మనకి టోటల్గా అయితే 10 మినిట్స్ కూడా అవ్వలేదు. ఇంకా పొటాటోస్ అయితే బాయిల్ చేసుకుంటే చాలు, వెంటనే అయిపోతుంది అనమాట. పులిహోరలోకి అయితే తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దుంపలో ఫ్రై అయితే అయిపోయింది. ఇది పులిహోర కాంబినేషన్లో మీరు ఎప్పుడన్నా టేస్ట్ చేశారో లేదో కామెంట్ చేయండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.